Welcome to view point. వేపాకుల్లో ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల ఎన్నో సమస్యలు దూరమవుతాయి. ఈ నేపథ్యంలోనే వేపాకులు తింటే చిగురు వాపు తగ్గుతుందని ఓ వార్త హల్చలవుతుంది. ఇందులో నిజమేంటో తెలుసుకుందాం. దంతాలు చిగుళ్ల ఆరోగ్యం మొత్తం ఆరోగ్యాన్నే కాపాడుతుంది. దంతాల ఆరోగ్యం బాగుంటే చిగుళ్ల ఆరోగ్య సమస్యలు చాలా వరకు దరిచేరవని చెప్పొచ్చు. దంత సమస్యలు, చిగుళ్ల సమస్యలకి పరిష్కారంగా సోషల్ మీడియాలో చాలా నివారణలు ఉన్నాయి. వీటిలో ఒకటే ఉదయం పరగడుపున వేపాకులు తినడం. ఇలా వేపాకులు తింటే చిగుళ్ల ఆరోగ్యం మెరుగ్గా మారుతుందని చెబుతున్నారు. ఇందులో నిజాలు తెలుసుకునేందుకు డాక్టర్ని సంప్రదించాలి. వేపాకులు తింటే చిగుళ్ల వాపు తగ్గుతుందన్న టిప్ గురించి చెబుతూ వేపాకులు సహజ యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ, క్రిమి నాశక లక్షణాల కారణంగా చిగుళ్ల ఆరోగ్యానికి కొన్ని రోజులుగా వాడుతున్నారు. దీనిని వాడడం వల్ల చిగురు వాపు తగ్గుతుంది. కానీ చిగుళ్ల దంతాలకు సంబంధించిన సమస్యల్ని వేపాకులు పూర్తిగా హెల్ప్ చేస్తాయనేది నిజం కాదని చెబుతున్నారు. వేప బ్యాక్టీరియాతో పోరాడుతుంది, దీంతో వాపు తగ్గుతుంది. కానీ చిగురు వాపు అనేది పాచి, ఇన్ఫెక్షన్, పోషకాహార లోపం వంటి కారణాల వల్ల వస్తుంది. ఇలాంటి వాటిని త్వరగా గుర్తించి ట్రీట్మెంట్ చేస్తే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. దీనికోసం వేపాకుల్ని నీటిలో వేసి మురిగించి ఆ నీటితో నోటిని క్లీన్ చేయండి. వేప నూనె రాయడం వల్ల కాస్త రిలీఫ్ ఉంటుంది. కానీ ట్రీట్మెంట్ చేయకపోవడం సరికాదు. ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేసుకుంటే సమస్య తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. దంతాలు, చిగుళ్ల ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ప్రొఫెషనల్ చెకప్, ట్రీట్మెంట్ ముఖ్యమైందని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి చిగుళ్ల దంత సమస్యలకి కేవలం వేపాకులు మాత్రమే పరిష్కారమని భావించొద్దని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి వార్తల్ని నమ్మే ముందు నిపుణుల సలహా తీసుకోవటం చాలా ముఖ్యం. వేపాకులు ఆరోగ్యానికి మంచివే అయినప్పటికీ ఇవే ట్రీట్మెంట్లా వాడద్దు. సోషల్ మీడియాలో రకరకాల వార్తలు హల్చల్ చేస్తున్న సమయంలో ఇలాంటివి నమ్మే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిది. లేదంటే చాలా సమస్యలు వస్తాయి. ఇక పరగడుపున వేపాకుల్ని తీసుకుంటే చిగుళ్ల వాపు పూర్తిగా తగ్గుతుందనే వార్తలు నిజం కాదు. కానీ దానివల్ల రిలీఫ్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. ఏ వార్తలైనా సరే నమ్మే ముందు నిపుణుల సలహా తీసుకోవటం మంచిది.